హాయ్ అండి, ఈరోజు నేను రొయ్య పొట్టు కూర చేస్తున్నానండి. పులుసు కర్రీ అంటారు మీరు. ఎలా చేస్తానో చూపించేస్తాను. చాలా బాగుంటుందండి. ఇది పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను. ఏం లేకుండా రాళ్ళు అవి ఏర్పంచుకున్నానండి. ఇలా వాటర్ తీసుకున్నానండి. వాటర్లో ఇందులో వేసుకున్నాను రొయ్య పొట్టును. శుభ్రంగా కడుక్కోవాలి 2 తూర్లు. ఇలా బాగా కలుపుకొని ఇసుక ఇందులో ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుందండి. శుభ్రంగా ఇట్లా కడిగేసుకుంటే ఇలా పిండేసుకోవాలి. తీసుకొని అంతా ఇలా చేసుకోవాలి. అంతా అట్టి 2 తూర్లుగా కడగాలండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర వేయించుకున్నాను. వేయించుకొని అవన్నీ వేసుకుంటున్నాను. దానికి సరిపడమైన ఎండు కొబ్బరి, ఉల్లిపాయ అండి, వెల్లుల్లి, 1 టేబుల్ స్పూను కారం అండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ముందు పొడి కొట్టుకొని మళ్ళీ వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ కొట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. మేము చరవ అంటాము. ఇందులో ఆయిల్ వేసుకున్నాను తగినంత, కొద్దిగా పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలండి, పెద్ద సైజు సన్న ముక్కలు చేసుకున్నాను. ఎర్రగా ఏగన అవసరం లేదండి, కొద్దిసేపు వేగితే చాలు. ఇందులో కరివేపాకు, చాలా టేస్ట్గా ఉంటుందండి. పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను. ఇందులో ఇది సన్న రొయ్య పొట్టు అండి, పెద్ద రొయ్య పొట్టు కూడా ఉంటుంది. నేను పొడికి కావాలని సన్నది తెచ్చుకున్నాను. ఏదైనా వేసుకోవచ్చు, కాకపోతే మనం అందులోకి రాళ్ళు కానీ ఇసుక కానీ లేకుండా చూసుకోవాలండి. బాగా ఏర్పంచుకొని వేసుకోవాలా.
కొద్దిగా పసుపు దాంట్లోకి తగినంత వేసుకుంటున్నాను. ఆ మాత్రము చాలు మగ్గితే ఉల్లిపాయ మళ్ళీ అందులో కర్రీ లేకి చిక్కంగా ఉండాలి కదా. ఈ రొయ్య పొట్టు చూడండి, ఈ మాదిరి పిండి వేసుకొని కడుక్కున్నాను కదా అది. ఒక నిమిషం పాటు ఏగనిద్దాం. చూడండి, ఒక నిమిషం పాటు బాగా ఏగింది. అలా వేయించుకుంటే ఉల్లిపాయలు ఆయిల్లో చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు టమోటాలు చూడండి, ఇందులోకి టమోటాలే పులుసుకు కావాల్సింది చిక్కదనానికి. ఇందులో టమోటాలు వేసేస్తున్నాను. ఆ కూరకు సరిపడమైన మగ్గనిద్దామండి ఇవి. తగినంత ఉప్పు వేస్తాము. కలుపుకుంటూ ఈ టమోటాలు అనేది మెత్తబడినాక మగ్గనిచ్చేస్తాము. మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మగ్గనిచ్చేయాలి టమోటాలన్నీ. చూడు ఎలా మగ్గిపోయినాయో, ఈ విధంగా మగ్గిపోయినాయి. ఇందులోకి మసాలా పేస్ట్ వేసేస్తున్నాము. కాసేపు వేగనిద్దామండి, ఎక్కువ అవసరం లే, ఉడకనిచ్చాం మళ్ళా. ఇందులోకి చింతపండు నానబెట్టుకున్నామండి. చూడండి, పులుసు కలిపినాను. కంపల్సరీగా చింతపండు వేసుకోవాలా, తగినంత పులుపు ఉండేట్టుగా కలుపుకొని ఆ రసం వేసేస్తున్నాము. మసాలా వాటర్ వేస్తున్నాను. తగినంత వాటర్ వేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర వేసేసి కలుపుకొని ఇది దగ్గరకు అయిందాక కలుపుకుంటా ఉడకనిద్దాము, చిక్కబడిందాక. ఇంతని టైం లేదంటే మంట బాగా పెంచుకొని కలబెట్టుకుంటా ఉండాలి. ఇది చిక్కపడాలండి, చిక్కబడిందాక ఉడకనిద్దాము.
చూడండి, గుజ్జుగా ఉడికిపోయింది. ఇలా ఇది సంగట్లకి చాలా బాగుంటుంది. ఇది ఇంకా స్టవ్ కట్ చేసేస్తామండి, దింపేద్దాము. రెడీ అయిపోయిందండి రొయ్య పొట్టు పులుసు. చాలా బాగుంటుందండి. ఇది సన్నదైందానా, అంత పెద్దగా మీకు కనిపించడం లేదు. చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే చేసుకోండి, రాగి సంగట్లకి సూపర్గా ఉంటుందండి. పెద్దగా వాళ్ళ కాలంలో చేసుకుంటామండి ఈ మాదిరిగా, చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.